ఈరోజు మనం కొన్ని sukthulu నేర్చుకుందామా? స్వామి వివేకానంద sukthulu. భగవంతుడు అన్ని చోట్ల ఉన్నప్పటికీ ఆయనని మానవ రూపంలోనే గ్రహించగలము. శిష్యుడిగా ఉండవలసిన వాడు చక్కని శీలవంతుడై ఉండాలి. అభివృద్ధికి తోడ్పడేది, సమన్వయాన్ని కలిగించేది ఏదైనా పుణ్యమే. తాను నడిచే మార్గంలో ఇతరులు నడవాలనే వారిని నిర్బంధించే హక్కు ఎవరికీ లేదు. అలాగే ఏ ప్రాణిని ద్వేషించకు, ఏ ప్రాణిని నిరసించకు, ఏ ప్రాణిని ఏ విధంగానూ హింసించకు. ఆత్మకు జాతి లింగ భేదాలు లేవు. ఆత్మ నిష్కళంకమైనది. అన్ని కల్పనలను చెడులను నిర్మూలించుటయే మతం యొక్క గమ్యం. సాంఘిక విషయాలలో మత జోక్యం కూడదు. మానవునిలో నిద్రిస్తున్న పరిపూర్ణతను వెలికి తీసేదే విద్య. మానవుల్లో అణిగి ఉన్న దివ్యత్వాన్ని బయటికి తీసేది మతం. బానిస జాతికి పుట్టుకతో వచ్చేది అసూయ. ఎవరిని నిందించవద్దు, ఏ ఆచారాన్ని నిరసించవద్దు. విన్నారు కదా వివేకానందుని యొక్క sukthulu.